బిడ్డరా మండిపల్లి రాముడు.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
దేవపట్ల
నారా చంద్రబాబు అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తి.
వందనం ఎప్పుడైతే విద్యార్థులకు పడిందో వాళ్ళ
నెంబర్ చెప్పండి.
90140.
90140710
అన్ని ఒరిజినల్ సైజ్.
మళ్ళీ ఎప్పుడు తెచ్చి ఇప్పుడు మనం ఆ? అమ్మఒడి పడి మొన్న పడింది, అమ్మఒడి పడింది. రేపు కొత్త ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తాం. ఇంటి అడుగుందా మీకు? ఇల్లు కావాలా? ఇంటి అడుగుంటే ఇల్లు ఇస్తాం. పొజిషన్ సర్టిఫికెట్ ఇప్పించుకుంటే ఇల్లు ఇస్తాం. అంతే, ఏం లేవు కదా, సమస్యలు ఏం లేవు కదా. అలా ఉంటే ఇంటి అడుగు సార్, దాని మీద చేసుకోండి, ఇల్లు ఇస్తాం. నీళ్లు వేస్తాం, ఇప్పిస్తాం. ఇప్పుడు అన్ని పల్లెలకు పైప్ లైన్ ఇస్తాం.
ఆ పక్క ట్యాంక్ ఖాళీగా ఉందనా? దీంట్లో ట్యాంక్.
కనెక్షన్ ఇప్పిస్తాం. తప్పు పట్టిస్తాం వాడు ఊరికే మనం
లోకల్.
గవర్నమెంట్ అయితే వదిలేదు, నేను తీస్తా. ఎన్నేళ్ళు అప్పుడు యా ఇల్లు అదే? ఆధార్ కార్డు లేదు కదా అప్పుడు ఇల్లు వచ్చినప్పుడు. ఇస్తాం, ఇల్లు ఇస్తాం. ఇస్తాం, నీళ్ళు పెట్టిస్తాను.
మోటార్ బోర్ వేసి
బోర్ వేసినారు, నీళ్ళు
ఈరోజు పార్టీ అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనాయకులు లోకేష్ బాబు గారి ఆదేశం మేరకు రాష్ట్రంలో గ్రామ గ్రామాన వార్డు వార్డున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా ఒక మంచి పేరు నామకరణం చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో, ఏవైతే సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించామో అవన్నీ డోర్ టు డోర్ పోయి మేము ఇది చేశాం, రాబోయే 4 సంవత్సరాలు ఈ కార్యక్రమాలు చేపడతాం, ఏమన్నా మా తప్పులుంటే మీరు మమ్మల్ని అడగచ్చని ధైర్యంగా ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఒక తొలి అడుగు అంటే ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మీ అందరికీ తెలుసు, సుమారుగా వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతూ వస్తుంది. అలాగే అభివృద్ధి విషయంలోకి వస్తే పోలవరం నుంచి ఈరోజు అమరావతి వరకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా గ్రామసీమల్లో ఏవైతే హామీలు గత ప్రభుత్వం ఎన్నికల్లో మేము ప్రభుత్వంలోకి వచ్చే ముందు ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటికి ఈరోజు ప్రజలకు చేరువైతే వస్తున్నాయి. దానిలో భాగంగా ముఖ్యంగా 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ మా అజెండాలో గొప్పది. ఎందుకంటే భారతదేశంలో ఇంకా కొన్ని రాష్ట్రాల్లో 200 రూపాయలు పెన్షన్ ఇస్తా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నిరుపేద ఉద్యోగాలు లేకుండా గత 5 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉండి చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అలాంటి వాళ్ళ కోసం మొట్టమొదటి క్యాబినెట్లోనే డిఎస్సిని ఏర్పాటు చేయడం, డిఎస్సి పరీక్ష కూడా అయిపోయింది. ఇప్పుడు రేపు నెలల్లో రిజల్ట్ వస్తుంది. 16,500 డిఎస్సి పోస్టులను భర్తీ చేయడం జరుగుతూ ఉంది. అంటే 175 నియోజకవర్గాలుంటే సగటు ఒక్కొక్క నియోజకవర్గానికి 150 పోస్టులు ఇచ్చిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అలాగే ముఖ్యంగా గత వారంలోనే ఒక మహోన్నతమైన కార్యక్రమం చేపట్టాం. సుమారుగా 64 లక్షల మంది ఆడబిడ్డలకు అకౌంట్లలో 15,000 రూపాయలు వేయడం జరిగిందంటే ఇది ఆషామాషి కార్యక్రమం కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 1000 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అని చెప్పి బటన్ ఒత్తుతా ఒత్తుతా అని చెప్తే మా ముఖ్యమంత్రి గారు ఒకే రోజు 10,000 కోట్ల రూపాయను ఆడబిడ్డల కోసం వేశారంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏదో మీ అందరికీ తెలుస్తూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ ప్రజలకు చెప్పే విధంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను ఒకటే అడుగుతున్నా, మనం గత ప్రభుత్వంలాగా అబద్ధాలు చెప్పి కుటుంబానికి 6 లక్షలు ఇచ్చినాం, 7 లక్షలు ఇచ్చినామని చెప్పాల్సిన అవసరం లేదు. మన ముఖ్యమంత్రి గారు ఏదైతే చేశారో, మనం ఏదైతే ప్రజల దగ్గర మనం ప్రజల ముఖాల్లో చూస్తున్నామో ఆ వెలుగులను చూసేదానికి గ్రామాల్లోకి వెళ్దాం, డోర్ టు డోర్ వెళ్దాం. రేపు రాబోయే కాలంలో ఏవైతే సంక్షేమం, అలాగే ఆ నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, పల్లెల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో మన దృష్టికి తీసుకొని వస్తే అవి మనం మన అధినాయకునికి, పార్టీకి చేరవేస్తే తప్పకుండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అభివృద్ధి చేసి చూపించేదానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ రేపు వచ్చే 30 రోజులు తప్పకుండా ప్రతి ఒక్కరం సమిష్టిగా గ్రామ గ్రామానికి వెళ్దాం, వార్డు వార్డుకి వెళ్దాం. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఏ విధంగా చేశామో మన నియోజకవర్గంలో 290 పైన బూతులు ఉన్నాయి. అన్ని బూతుల్లో మనం ఇంటింటికి పోయి వాళ్ళ సమస్యలు కనుక్కొని వాళ్ళ ముఖాల్లో ఉన్న ఆనందాన్ని చూసి రేపు రెట్టింపు ఉత్సాహంతో 4 సంవత్సరాలు పనిచేసేదానికి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేద్దామని తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్.